సార్ నమస్కారం sir, Revanth Reddy sir, C M గారు నమస్కారం సార్. మీరు పేదవాళ్ళ గుడిసెలు పీకేస్తున్నారు, ఇండ్లు కూలగొడుతున్నారు సార్. వాళ్ళకు పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వా మీరు అట్లా సడన్గా తీసేస్తే ఎట్లా సార్? రోడ్డు మీద పండుకోవాలా సార్? వాళ్ళకు ఒక చోటు చూపెట్టు, లేదా డబుల్ బెడ్రూమ్ ఇయ్యి. ఆ ఇచ్చినాక నోటీస్ తీసి కూలగొట్టు సార్. మీరు ఏకంగా పేదోళ్ళు ఎంట పడితే ఎట్లా సార్? ధనవంతులు ఎంట పడండి, బలిసిన వాళ్ళు ఎంట పడండి. ఫస్ట్ వాళ్ళే తీసేయండి, తర్వాత పేదోళ్ళ కాడికి రండి. పేదోళ్ళే ఓట్లు ఎక్కువ వస్తాయి సార్ మీకు, బలిసిన వాళ్ళే రావు. మీరు నెక్స్ట్ సీఎంగా ఉండాలంటే గరీబులకు మీరు టచ్ అయి ఉండండి. బలిసిన వాళ్ళకు లేకున్నా సరే గరీబులతో మీరు కలిసినారనుకో నెక్స్ట్ మీరు సీఎం అవుతారు. గరీబులతో మీరు దుష్మన్ లేకున్నారనుకో నెక్స్ట్ సీఎం కాలేరు సార్. మీరు గెలిచి పేదవాళ్ళకు మంచి పని చేయండి సార్. నెక్స్ట్ ఎలక్షన్లో మీరే ఉంటారు. పేదవాళ్ళతో మీరు దుష్మన్ అయితే మరి ఓడిపోతారు సార్. నా మనసులోని బాధ చెప్పిన, గరీబులకు మీరు సాయం చేయండి, ఒక చోటు చూపెట్టండి, అప్పుడు కూలగొట్టండి. మీరు ఏకంగా అట్లా చేయకండి సార్. ఇదే సార్ నా మనసులోని మాట.